హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, రిజల్ట్ ఉంది అన్నప్పుడు మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి బ్యాంగిల్స్ అయితే అందరూ వేసుకుంటూ ఉంటారు కదా. కొంచెం షైనింగ్ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అయితే మనం ముట్టుకున్నప్పుడు మెరుక మెరుపు అనేది అంటుతూ ఉంటాయి. ఈవెన్ శారీస్ కట్టుకున్నప్పుడు కూడా ఆ మెరుపు అంతా పోతూ ఉంటాయి కదా. ఆ మెరుపు పోకుండా ఉండాలి, ఈవెన్ గాజులు అనేది గట్టిగా ఉండాలి అంటే మనం వేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ ముందు ఇలా హాట్ వాటర్లో వేసి తీసేసి తర్వాత కనుక వేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే మెరుపు అనేది ఊడిపోకుండా ఉంటుంది. అలాగే బ్యాంగిల్స్ కూడా గట్టిగా పడతాయి, అంటే కింద వేసినా కూడా అంత ఈజీగానైతే పగలకుండా ఉంటాయి. మెయిన్గా ఫ్యాన్సీ బ్యాంగిల్స్కి అయితే ఎక్కువగా మెరుపు స్టోన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఇలా వాటర్లో వేయడం వల్ల అవి గట్టిగా స్టిక్ అయిపోతాయి. సో మనము ఈజీగా పోవడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇయర్కి సరిపడా కారం అయితే ఒకేసారి పట్టించి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా మనకి కారం అయితే తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది, కలర్ అయితే చేంజ్ అయిపోతుంది, ఘాట్ అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోకుండా ఉండాలి అంటే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు డబ్బాలో వేసి మూత పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పురుగు అయితే పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, వచ్చేవన్నీ కూడా పండుగ రోజులు చాలామంది నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. దీపారాధన చేసిన తర్వాత ఇల్లంతా మంచి స్మెల్ రావాలి, దీపాలు ఎక్కువసేపు వెలగాలి అంటే ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. దీపాలు వెలిగించే ముందు ఒత్తులకి కొంచెం కర్పూరం రాసుకోవాలి. అలాగే అందులో మంచి స్మెల్ రావడానికి కొంచెం జవాదు పౌడర్ని కనుక వేసుకున్నాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది. అలాగే ఇంట్లో కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా గ్రాసరీ ప్యాకెట్స్ ఇలా తెచ్చుకుంటూ ఉంటాం. కొంచెం డబ్బాలో వేసిన తర్వాత రిమైనింగ్ ప్యాకెట్ అనేది ఇలా ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, తొందరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనకి రబ్బర్ బ్యాండ్ కానీ, సీల్ కానీ, లేదంటే ఆన్లైన్లో క్లిప్స్ కానీ దొరుకుతూ ఉంటాయి. అది ఏది అవసరం లేకుండా సింపుల్గా ఇలానైతే ట్రై చేయండి. మనం ప్యాకెట్ ఓపెన్ చేసి సగం వాడుకున్న తర్వాత ఇలా పైకి ఫోల్డ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా టూ ఫోల్డింగ్ చేసిన తర్వాత దాన్ని రివర్స్లో తీసి కనుక పెట్టాము అనుకోండి, ప్యాకెట్ అనేది మంచిగా క్లోజ్ అయిపోతుంది, గాలి అనేది తగలకుండా ఉంటుంది, పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. మనం డబ్బాలో వేసి కూడా పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి పురుగు అయితే పట్టదు, గాలి అయితే తగలకుండా ఉంటుంది. మనకి గ్రాసరీ ప్యాకెట్స్ ఏవైనా సరే ఇలా ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈవెన్ కింద పడిపోయినా సరే అందులో నుండి రవ్వ అయితే పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి బాడీ లోషన్స్ కానీ హ్యాండ్ వాష్ కానీ వాడుతూ ఉంటాము. ఇలాంటి హ్యాండ్ వాష్ వాడినప్పుడు ఏంటి అంటే మనం గట్టిగా ప్రెస్ చేయడం వల్ల కొన్నిసార్లు ఎక్కువ ఎక్కువ పడిపోతూ ఉంటుంది. సో ఇంట్లో మెయిన్గా చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళంతా కూడా వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా వేస్ట్ అయిపోకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని ఇలా పైన పార్ట్లో కనుక వేసాము అనుకోండి, మనకి పోకుండా ఉంటుంది. అలాగే అందులో నుండి మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసినా సరే కొంచెం మాత్రమే వస్తుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది.
నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే మిక్సీ జారు వాడిన తర్వాత అందులో చట్నీ కానీ పిండి కానీ రుబ్బుతూ ఉంటాము.
తప్పకుండానైతే ట్రై చేయండి.
కొన్నిసార్లు మనము మెయిన్గా ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు పప్పు సపరేట్గా రుబ్బుతూ ఉంటాం కదా, అది మొత్తం కూడా ఇలా మిక్సీ జార్కే పట్టేస్తుంది. అంటే మినప్పప్పు గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని క్లీన్ చేయడం అనేది అంత ఈజీగా వదలదు కదా. ఇలా సింపుల్ టిప్ ట్రై చేయండి. ఒక గ్లాస్ వాటర్ అందులో వేసి మళ్ళీ మిక్సీకి పెట్టేసి ఒక రౌండ్ కనుక తిప్పుకున్నాము అనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం స్క్రబ్బర్ పెట్టి చేయి పెట్టి రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ సింపుల్గా ఒక్క రౌండ్ మిక్సీ కనుక తిప్పుకుంటే అందులో బ్లేడ్కి పట్టేసింది, సైడ్స్కి పట్టేసింది అంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. జస్ట్ తర్వాత మనం నార్మల్ వాటర్తో కనుక ఒక్కసారి వాష్ చేసుకున్నాము అనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం స్క్రబ్బర్స్ అలాంటిది పెట్టి రుద్దాల్సిన పని లేకుండా, క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి క్లచెస్, అలాగే సేఫ్టీ పిన్స్, బ్యాంగిల్స్, వాచెస్ అన్నీ ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉంటాము. కొన్నిసార్లు మనం బయటికి వెళ్ళాలి ఎమర్జెన్సీలో అన్నప్పుడు సేఫ్టీ పిన్స్ కానీ క్లచెస్ కానీ అస్సలు దొరకవు. చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి మరీ దారుణం, వాళ్ళు ఎక్కడో పడేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఒకసారి టిప్ అయితే ట్రై చేయండి. ఇలా సేఫ్టీ పిన్స్ అన్నిటినీ కూడా ఇలా బ్యాంగిల్స్కి పెట్టేసి ఆ బ్యాంగిల్స్కే మనము క్లచెస్ కానీ వాచెస్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ చైన్స్ కానీ ఏవైనా కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని మనకి హాల్లో కానీ లేదు అంటే బెడ్రూమ్లో కానీ వాల్కి కనుక ఏదైనా స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా నీట్గా కనిపిస్తాయి. ఈవెన్ మన హడావిడిలో కూడా వెతకాల్సిన పని లేకుండా చాలా నీట్గా ఉంటాయి, మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం బయటికి వెళ్ళేటప్పుడు హడావిడిగా రెడీ అవుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే మనకి ఈజీగా దొరుకుతాయి, చూడడానికి చాలా నీట్గా కూడా కనిపిస్తాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే వాడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్ని వాడేటప్పుడు ఏంటి అంటే నార్మల్గా సింగిల్ డోర్ ఫ్రిడ్జ్లకైతే డీప్ ఫ్రిడ్జ్లో వెంటనే ఐస్ అనేది గడ్డ కట్టేస్తుంటుంది. అందులో మనం ఏదైనా అంటే బాక్సెస్ పెట్టినా కూడా వెంటనే గడ్డ కట్టేస్తుంది. మనం తీయాలి అన్నా చాలా కష్టపడాల్సి వస్తుంది. అసలు డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అనేది గడ్డ కట్టకుండా ఉండాలి అంటే మనం అందులో కొంచెం సాల్ట్ వేసి తర్వాత ఏదైనా బాక్సెస్ కానీ స్టీల్ బాక్సెస్ కానీ ఏది పెట్టినా సరే ఈజీగా వస్తాయి. ఐస్ అనేది కూడా మనకి ఎక్కువగా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సాల్ట్ వేయడం వల్ల ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి మనం తీయడానికి ఈజీ. అలాగే మనం ఐస్ అంతా కరిగించడానికి ఫ్రిడ్జ్ ఆఫ్ చేయాల్సిన పని లేకుండా అసలు ఐసే కట్టకుండా ఉండాలి అంటే ఇలా సాల్ట్ వేసి పెట్టండి, ఐస్ అనేది ఫామ్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్ళలో కామన్గా బూస్ట్, హార్లిక్స్ అయితే తాగుతూ ఉంటారు. ఇలా బూస్ట్ ప్యాకెట్ కానీ హార్లిక్స్ ప్యాకెట్ కానీ చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు ఓపెన్ చేసి నెక్స్ట్ టైం వాడాలి అనుకోండి, అది మొత్తం కూడా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలి అంటే అందులో కొంచెం షుగర్ యాడ్ చేసేసి తర్వాత దాన్ని నైఫ్ని హీట్ చేసి కొంచెం ఎడ్జ్ని కనుక సీల్ చేసాము అనుకోండి, మంచిగా సీల్ అయిపోతుంది. ఈవెన్ కొంచెం గాలి తగిలినా సరే అదైతే గడ్డ కట్టకుండా ఉంటుంది. మెయిన్గా బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ మిల్క్ పౌడర్స్ కానీ వాడేటప్పుడు జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. కొంచెం గాలి తగిలినా సరే అంతా కూడా వేస్ట్ అయిపోతుంది.
ఈవెన్ కట్టినా సరే mixie జార్లో షుగర్ యాడ్ చేసేసి ఒక రౌండ్ కనుక మిక్సీ తిప్పుకున్నాము అనుకోండి, అది మెత్తగా పౌడర్ లాగా రెడీ అయిపోతుంది.
If in కేస్ గాలి తగిలి గడ్డ కడితే
తర్వాత దాన్ని బాక్స్లో స్టోర్ చేసుకున్నా కూడా మిల్క్లో యాడ్ చేసుకొని ఈజీగా తాగొచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి మిక్సీ జార్స్ అయితే వాడుతూ ఉంటాము. మిక్సీ జార్స్ వాడిన తర్వాత మనం లోపలైతే నీట్గా వాష్ చేసి పక్కన పెడుతూ ఉంటాము. ఇలా బ్యాక్ సైడ్ కూడా డస్ట్ అనేది మొత్తం కూడా ఫామ్ అయిపోయి కొన్నిసార్లు అందులో ఉండే బ్లేడ్స్ అవన్నీ కూడా జామ్ అయిపోయి మిక్సీ జార్ అయితే తిరగకుండా ఉండిపోతుంది. అలా జామ్ అయినప్పుడు ఏంటి అంటే ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోండి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి నీట్గా ఉంటుంది. ఫస్ట్ కొంచెం విమ్ లిక్విడ్, అలాగే కొంచెం వంట సోడా, వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత యూజ్ అయిన టూత్ బ్రష్తో గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. మనం ఎవ్రీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మిక్సీ జార్ అనేది పాడవదు, అలాగే ప్లేట్స్ అనేది కూడా జామ్ అవ్వకుండా ఉంటాయి. మెయిన్గా అందులో చూసారు కదా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కనుక క్లీన్ చేస్తే అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో ఎప్పటికప్పుడు మనం లోపల బయట నీట్గా కనుక క్లీన్ చేసి మెయింటైన్ చేసాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే మిక్సీ జార్ అనేది పాడవదు. అలాగే మన మిక్సీ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. జార్స్ అనేది షార్ప్గా ఉండడానికి ఏం చేయాలి, ఎలాంటి టిప్స్ ట్రై చేయాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అయితే షేర్ చేశాను. ఒకసారి ఛానల్కి వెళ్ళైతే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, నార్మల్గా చాలామంది ఇళ్ళలో రెగ్యులర్గా డ్రై ఫ్రూట్స్ తినే అలవాటు ఉంటుంది. ఇలా బాదము అలాగే జీడిపప్పు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా టిష్యూ పేపర్ తీసుకొని అందులో ఒక రెండు మూడు లవంగాలు పెట్టేసి మనం బాక్స్లో పెట్టి కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతుంటారు, అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈ లవంగాలు కనుక అందులో కనుక పెట్టి పెట్టాము అనుకోండి, మనకి పురుగు అయితే పట్టకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మెయిన్గా బాదం అనేది తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చేసి పెట్టాము అనుకోండి, పురుగు అనేది రాకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేవి అన్ని పండుగ రోజులు ఇంట్లో పిండి వంటలు అలా చేసినప్పుడైతే పెద్ద పెద్ద కడాయి ఆయిల్ మూకులు పెడుతూ ఉంటాం కదా. మనము ఆయిల్ కడాయి క్లీన్ చేయాలంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. మనము పౌడర్తో ఏదైనా లిక్విడ్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే క్లీన్ చేయాలి. ఎందుకంటే ఆ ఉండే అందులో ఉండే మొత్తం కూడా ఆయిల్ అనేది ఎక్కువగా జిడ్డు అనేది ఉంటుంది కదా, ఆ జిడ్డు వదలడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి. పౌడర్ లిక్విడ్ ఏది అవసరం లేకుండా ఏదైనా బియ్య పిండి, మైదా పిండి, గోధుమ పిండి ఏ పిండినైనా వేసుకొని ఇలా కడాయిలో ఫస్ట్ పౌడర్ లిక్విడ్ వేయడానికి ముందు ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వల్ల అందులో ఉండే ఆయిల్ అంతా కూడా ఈ పిండి అనేది పీల్చేస్తుంది. తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి ఇంకా కనుక మనకి మురికిగా అనిపించింది అనుకోండి, విమ్ లిక్విడ్తో కానీ విమ్ సోప్తో కానీ ఒకసారి నార్మల్గా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోవచ్చు. మెయిన్గా పిండి వంటలు చేసినప్పుడు చాలాసేపు ఆయిల్ కడాయి అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, ఆయిల్ సమురు జిడ్డు అనేది ఎక్కువగా అలానే పట్టేస్తుంది. వాటిని క్లీన్ చేయడానికైతే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఆయిల్ కడాయి అనేది చాలా నీట్గా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, చలికాలంలో పెరుగు తోడుకోవాలి అంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. Minimum seven to eight hours అయితే పడుతుంది. అలా ప్రాబ్లం అవ్వకుండా ఉండాలి, జస్ట్ ఒక వన్ అవర్లోనే మంచిగా, వన్ అవర్ కాకపోయినా ఒక టూ అవర్స్ అయినా సరే మంచిగా గడ్డ పెరుగు రెడీ కావాలి అంటే
ఇలా మనం తోడు పెట్టుకోవడానికి ఏంటంటే చాలామంది గోరువెచ్చని పాలను వాడతారు కదా, గోరువెచ్చని కంటే కొంచెం ఎక్కువగా వేడి ఉండాలి. అలాంటప్పుడే మనకి వన్ టూ అవర్స్లో పెరుగు అయితే తోడుకుంటుంది. అందులో కొంచెం తోడు అనేది వేసుకొని అందులో స్వీట్నెస్ కోసం బాదం అనేది వేసుకోవాలి. మళ్ళీ పెరుగు తోడుకున్న తర్వాత మనం తినేటప్పుడు ఈ బాదం అయితే వస్తుంది కదా, తీసి కడిగి పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మళ్ళీ పెరుగు తోడేసేటప్పుడు వాడుకోవచ్చు. ఇలా వన్ వీక్ వరకు వాడుకోవచ్చు. పెరుగు అనేది తొందరగా తోడుకోవడానికి ఒక పచ్చిమిర్చిని వేసి మూత పెట్టి మనం గాలి తగలకుండా హాట్ బాక్స్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం వన్ ఆర్ టూ అవర్స్లోనే గడ్డ పెరుగు అయితే రెడీ అయిపోతుంది. ఇన్ కేస్ హాట్ బాక్స్ లేదు అనుకోండి, ఏదైనా పెద్ద గిన్నె ఉంటుంది కదా, అది బోర్లించి దానిపైన కొంచెం కొంచెం బరువు కనుక పెట్టాము అనుకోండి, గాలి తగలకుండా వేడిగా ఉంటుంది కాబట్టి పెరుగు అనేది చాలా తొందరగా తోడుకుంటుంది. మెయిన్గా చలికాలంలో ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనము ఇల్లు క్లీన్ చేసిన ప్రతిసారి కూడా వాష్రూమ్స్ అయితే క్లీన్ చేస్తాము. మనం వాష్రూమ్స్ ఎంత రెగ్యులర్గా క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు అందులో బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు మనం చాలా రకాల ఫ్రెషనర్స్ అయితే వాడుతూ ఉంటాము. సో అలాంటిది వాడాల్సిన పని లేకుండా, డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి.
ఒక పండు నిమ్మకాయని తీసుకొని పండు నిమ్మకాయని.
అయితేనే కొంచెం మంచిగా రసం వస్తుంది కాబట్టి ఎక్కువ డేస్ వరకు ఆ ఫ్లేవర్ అనేది అంటే ఫ్రెష్నెస్ అనేది పోకుండా ఉంటుంది. ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని అందులో మధ్యలో లవంగాలు అయితే పెట్టుకోవాలి. అందులో మంచి స్మెల్ కోసం కొంచెం కంఫర్ట్, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి అందులో డెటాల్ అనేది వేసుకోవాలి. పెట్టేసి బౌల్లో పెట్టేసి మనం వాష్రూమ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఈ స్మెల్ అయితే పోకుండా ఉంటుంది. మనకి చాలా రూమ్ ఫ్రెషనర్స్ అలాంటివి దొరుకుతూ ఉంటాయి కదా వాష్రూమ్లో యూస్ చేయడానికి కూడా. డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక రెడీ చేసి పెట్టుకున్నాము అనుకోండి, సింపుల్గా తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. అలాగే న్యాచురల్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.